దీని పేరు వచ్చి బెలుగా. ఎంత బాగుందో స్కెల్టన్. దీని అమ్మ దీన్ని చూడండి, ఇది ఎంత ఉందో steering. First time in life. వీటి పేరు పెనాండోస్ అంటారు. మనిషిని తినేసిలా ఉన్నాయి ఇవి. ఓ hi friends, welcome back to my channel. నేను మీ Pandu Chalapati, ఆంధ్రాలో ఉన్నారు. సో రైట్ నో మనమైతే ఒక యాచ్ పోర్ట్లో అయితే ఉన్నామండి. అసలు నెక్స్ట్ లెవెల్ అంటే నెక్స్ట్ లెవెల్లో ఉండబోతుంది అనమాట ఇవాళ వీడియో. ఎక్కడ మిస్ చేయకండి, చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. సో మనం ముందు చూస్తున్నారు కదా ఎన్ని ఉన్నాయో, కొన్ని వేల వేలల్లో ఉన్నాయన్నమాట యాచ్లు. సో దీన్ని హ్యాట్ అంటారా యాచ్ అంటారా చిన్న కన్ఫ్యూజ్లో ఉన్నా, ఎందుకంటే ఎగ్జైట్మెంట్లో. చాలా అంటే చాలా బాగుందండి. సో ఇవాళ మన షూటింగ్ లొకేషన్ అయితే ఇక్కడే అనమాట. సో చూసారు కదా, మామూలుగా ఉండదు, కలర్ఫుల్ అంటే కలర్ఫుల్. ఇవాళ అంత లొకేషన్లో మామూలు కలర్ఫుల్ కాదు, అలా ఉంటుంది మరి. ఒక్కొక్క రోజు ఎంజాయ్ చేయడమే. చూసారు కదా ఎంత బాగుందో. ఇవన్నీ చాలా కాస్ట్లీ అండి. ఒక్కొక్కటి ఎలా లేదన్నా ఒక రెండు కోట్లు ఉంటుంది, రెండు నుంచి మూడు కోట్లు, నాలుగు కోట్లు కూడా ఉన్నాయన్నమాట. చాలా కాస్ట్లీ. అసలు లోపల కూడా చూపిస్తాం మీకు, చాలా బాగుంటుంది. సో మన షూటింగ్ వచ్చి ఈ వైట్ కలర్ హ్యాట్లో అనమాట. అద్భుతంగా ఉంటుందండి. హ్యాట్ను ఒక్కోసారి యాచ్ అన్నాను నేను, సో ఏమనుకోకండి. షూటింగ్ మాత్రం ఇవాళ నెక్స్ట్ లెవెల్లో జరిగింది.
చూడండి ఎంత బాగుందో అసలు, ఎంత బ్యూటిఫుల్గా ఉందో. దీని అమ్మ దీన్ని చూడండి, ఇది ఎంత ఉందో స్టీరింగ్. చాలా పెద్ద స్టీరింగ్ ఉంది దీనికి, లారీ టైర్ ఎంత ఉంది అది. బాబా బాబా ఎంత లగ్జరీ, ఎంత లగ్జరీ. ఓ ఇదేదో చాలా వింటేజ్ మోడల్ ఉందండి. చూడండి, వుడెన్ది చాలా వింటేజ్ మోడల్ ఉందన్నమాట. చాలా బాగుంది అసలు, చాలా అంటే చాలా బాగుంది. ఇది చూడండి ఎంత లగ్జరీగా ఉందో, ఎంత బ్యూటిఫుల్గా ఉందంటే అంత బ్యూటిఫుల్. దానికి సీసీ కెమెరా కూడా ఇచ్చాడు, అలాగే ఎక్స్ట్రా చిన్న బోట్ కూడా ఇచ్చాడండి. సో ఇక్కడ నుంచి మళ్ళీ వాళ్ళు రిటర్న్ వెళ్ళాలన్నా సరే బా ప్రతిదానికి చిన్న బోట్ ఉంది, పెద్దది కూడా ఉంది. అద్దరిపోయింది, చాలా బాగుందండి, అద్దరిపోయింది అసలు. బ్యూటిఫుల్ అనమాట, బ్యూటిఫుల్ అంటే బ్యూటిఫుల్. ఇది చూడు ఎంత బాగుందో బ్లూది, వావ్. అమ్మది అమ్మ ఎంత ఉందో, అద్దరిపోయింది అనమాట. కలరు మామూలుగా లేదు, నెక్స్ట్ లెవెల్లో ఉందన్నమాట. వావ్ వావ్ వావ్. కొన్ని లక్షల్లో ఉంటాయి దీనికి అసలు, లక్షలు అంటే లక్షల్లో ఉంటాయి. ఇలాంటి దీనికి అరే నీ అమ్మ, దీంట్లో నుంచి హట్లో నుంచి కారుకి ఛార్జింగ్ పెట్టారండి వీళ్ళు. మామూలు విషయం కాదు. What a technology, wow. చూడండి ఇదిగో ఇరగదీస్తారనమాట. మరి చాలా పెద్ద పోర్ట్ ఇది, చూడండి ఎంత ఉందో. అలాగే ఇక్కడ నుంచి బ్యాక్ సైడ్ మొత్తం కనిపించేదంతా పోర్టు. చాలా పెద్దది ఉందండి పోర్టు, నీట్గా మెయింటైన్ చేస్తున్నారు.
మనమైతే ఈ యాచ్లోనే షూటింగ్ చేస్తున్నామండి. అసలు చూడండి, పైలట్ నన్ను ఉన్నాయి ఇక్కడ, ఫ్లైట్లో ఎలా అయితే ఉంటుందో అలా. చాలా బాగుందండి, చాలా లగ్జరీగా ఉంది. ఇలాంటి ఒక్కొక్కటి ఒక త్రీ టు ఫోర్ సిఆర్ ఉంటుందంట. షాక్ అయిపోయి నేను, త్రీ టు ఫోర్ సిఆర్ ఏంటని. అసలు నిజంగా లోపల సెవెన్ స్టార్ హోటల్ రేంజ్లో ఉందండి. సెవెన్ స్టార్ హోటల్ కన్నా నెక్స్ట్ లెవెల్లో ఉందన్నమాట. అంటే బాగా బలిసినోళ్ళే కొనుక్కుంటారు, మామూలు వాళ్ళు అసలు మనం ఇలా ఎక్కి చూడడమే ఇంపాసిబుల్. Because దీని లోపలికి ఎవరు షూ కూడా వేసుకురానివ్వట్లేదండి. ఈవెన్ చెప్పులతో సహా మొత్తం బయట పెట్టే మనం లోపలికి రావాలి. లోకల్ వాళ్ళు కూడా సేమ్ అంతే. ఈ ఓనర్ ఒక్కటి తప్ప మిగతా వాళ్ళందరూ చెప్పులు కానీ షూ కానీ మొత్తం బయట విడిచి లోపలికి వస్తున్నారు. అదిరిపోయిందండి. సో ఇదంతా ఇంటీరియర్ అనమాట. లోపల కిచెన్, ఇదంతా ఫ్రిడ్జ్, అబ్బో మొత్తం అసలు ఎన్ని ఉన్నాయంటే అన్ని ఉన్నాయి వీళ్ళకి, మామూలుగా లేదు. మన హౌస్లో ఎన్ని ఉంటాయో అన్ని అన్నిటికన్నా ఎక్కువ ఉన్నాయన్నమాట. సో చాలా బాగుందండి. వాష్రూమ్ దగ్గర నుంచి అన్నీ చాలా బాగుంది.
సో గైస్, ఇప్పుడైతే మనం డాల్ఫిన్ షోకి వచ్చామన్నమాట. నెక్స్ట్ లెవెల్ అంటే నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. పర్ హెడ్ వచ్చి టికెట్ ఫోర్ థౌజండ్ అనమాట. సో మనకు ఒక మ్యాప్ ఇచ్చాడు, ఒక టికెట్ ఇచ్చాడు. సో మ్యాప్ అయితే మన హ్యాండ్స్లో లేదు ఇప్పుడు. వెలెన్సియాలో the best అంటే బెస్ట్ ప్లేస్ అనమాట. సో కంపల్సరీ ఇక్కడికి వచ్చిన వాళ్ళు మాత్రం మిస్ అవ్వకండి. సో ఫోర్ థౌజండ్ కాబట్టి, ఫోర్ థౌజండ్ అంటే నేను కట్టలేదు, మా బాస్ కట్టాడు ఫోర్ థౌజండ్ నాకు. సో ఇది మొత్తం షోకి సంబంధించింది అనమాట. చాలా బాగుందండి. ఏదో క్రికెట్ స్టేడియంలో కట్టారు. అది మొత్తం పెద్ద స్టేడియంలా ఉందన్నమాట. I think దాని లోపల అయ్యి ఉంటుంది మనకి. ఆ, రెండు రెండు ఫాస్ట్గా వెళ్ళిపోదాం. మన ఎన్ని టోటాయిస్ ఉన్నాయి ఇక్కడ, చాలా టోటాయిస్ ఉన్నాయి చూడండి. చాలా పెద్దవి ఉన్నాయండి ఇవి. Wow, tortoise. Okay, coming dolphin show. So dolphins చూడడమే ఫస్ట్ టైం అనమాట నేను. అందులో డైరెక్ట్ డాల్ఫిన్ షోకి అయితే వెళ్తున్నాం. వావ్, బాగున్నాయి డాల్ఫిన్స్. సో మొత్తం ఫుల్ క్రౌడ్ అనమాట. స్టేడియం అంతా full.
Vale, muy bien, pues ya que somos unos cuantos, me han chivado desde cabina.
అబ్బాబాబా, ఎంత బాగుందో, ఎంత క్యూట్గా ఉందిరా నాయన. ఏదో బొమ్మలా ఉంది ఇది దీన్ని చూస్తుంటే. అరే నీ అమ్మ, ఎంత క్లియర్గా ఉందండి. వాటర్ కూడా చాలా బాగా కనిపిస్తుంది. వ్యూ కూడా బాగుందన్నమాట. మేము దగ్గరికి వెళ్ళాం, బాగా కనిపిస్తుంది అని ఎగ్జైట్మెంట్తో. చూసారు కదా ఎలా ఉందో ఈ డాల్ఫిన్. అబ్బా ఎంత బాగుందో లైవ్ ఎక్స్పీరియన్స్.
Y le pasa con la pelota. Pero mientras él está jugando, yo os voy a presentar el otro
ఓ
Ya, ya es verdad, se lo está pasando muy bien, Alba. Esto hay que toda la razón, ¿no?
అరే
Cuando tiene cinco años, como veis, se le pasa exactamente igual a cualquier otro niño.
అరే
Da igual la suerte en este caso.
ఓ
El calor hace surfer no me gusta nada tampoco. Así que estoy haciendo más abajo, más.
ఓ wow, ఇక్కడ ఇక్కడ ఎక్కడున్నా వెళ్ళిపోయి నేను అక్కడ చూస్తున్నానండి ఎగిరితే అని.
Wow, so dolphin show అయితే ఫినిష్ అయిందండి. చాలా బాగుందన్నమాట డాల్ఫిన్స్, అదిరిపోయింది. ఫస్ట్ టైం లైవ్ ఎక్స్పీరియన్స్ చేస్తే చాలా హ్యాపీగా అనిపించిందండి. సో అన్ని డాల్ఫిన్స్ ఉన్నాయి, పెద్ద పెద్ద డాల్ఫిన్స్ ఉన్నాయి ఇక్కడ. సో మొత్తం డాల్ఫిన్సే అనమాట, బాగున్నాయి క్యూట్గా. సో ఇది మొత్తం డాల్ఫిన్ షాప్ అనమాట, బాగుంది. చిన్న చిన్న గ్యాజెట్స్ అన్నీ ఉన్నాయి, చిన్న చిన్న డాల్ఫిన్స్ అనమాట, బాగుంది, క్యూట్గా ఉంది షాప్. మొత్తం డాల్ఫిన్స్కి టీ షర్ట్లు అన్నీ ఉన్నాయి, చాలా బాగుంది. వాల్ పైన ఆర్ట్ అయితే అదిరిపోయిందండి, మామూలుగా లేదు అసలు, షాక్ అవుతారు. ఇది చూడండి, ఏదో రియల్గా చూస్తున్న ఫీలింగే ఉంది. వావ్, అదిరిపోయింది అనమాట. సో ఇలా మనం ముందుకెళ్తూ ఉంటే ఇంకా మొత్తం ఒక మ్యాప్ ఇచ్చాడు, ఆ మ్యాప్ చూపిస్తాం మీకు. చాలా ఉన్నాయండి దీంట్లో, చాలా షోస్ ఉన్నాయన్నమాట.
సో ఈ మ్యూజియం పేరు వచ్చి ఓషనోగ్రఫీ అండి. ఇదే ఫుల్ మ్యాప్ అనమాట. మొత్తం చాలా యాక్టివిటీస్ ఉంటాయండి అసలు వర్త్ ఫోర్ థౌజండ్ రూపీస్కి. నేను ఓన్లీ డాల్ఫిన్ షో అనుకున్నా, ఇది డాల్ఫిన్ షో.
మిగతా చాలా ఉన్నాయి, చూద్దాం. సో ఆర్టికా అంటార్టికాలోకి అయితే వెళ్తున్నాం మనం. మామూలుగా ఉండదండి అసలు, అద్దరిపోతుంది. ఆర్టికో అంటార్టికా, వావ్ అద్దరిపోయింది అసలు. ఈ అమ్మ ఎంత బాగుంది ఏంటి ఇది, లోపల చాలా బాగుందండి, చాలా అంటే చాలా బాగుంది అనమాట. వావ్, ఇక్కడ చూడండి ఫిషెస్ ఎన్ని ఉన్నాయో. సో లోపలికి ఏం పడేయకుండా ఎవరు ఒక జాలీలా కట్టేశారనమాట. చాలా బాగుందండి అసలు. వావ్, చాలా అద్భుతంగా ఉంది నిజంగా అసలు, ఎంత క్లీన్గా ఉందో వాటర్ కూడా. ఓ my God, చూడండి అక్కడ పెద్ద ఫిష్ వెళ్తుంది, షార్క్ ఫిష్ అనమాట. ఇదిగో ఇదిగో ఇదిగో, oh my god, wow, see amazing. ఏదో మనం సముద్రం అండర్ గ్రౌండ్లోకి వచ్చినట్టు ఉందన్నమాట. సీ లోపలికి వస్తే ఎలా ఉంటుంది, లైక్ ఫీలింగ్ అలా ఉంది. చాలా బాగుందండి. ఇది చూడండి షార్క్ ఫిష్ స్కెల్టన్ ఎలా ఉంది ఇక్కడ. My God, చాలా పెద్దదండి. షార్క్ ఫిష్లు అన్నిటికన్నా పెద్దవి తెలుసు కదా మీ అందరికీ. వావ్, సో అండర్ గ్రౌండ్లోకి అయితే దిగుతున్నాం మనం. సో ఇక్కడ నుంచి మొత్తం చూడొచ్చు క్లియర్గా. ఇక్కడికి వస్తే ఈ ఫిషెస్ ఉన్నాయండి. Wow, it's like a real feel. Oh my god, oh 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 my god, very beautiful. Wow, నిజంగా చాలా బాగుందన్నమాట. ఇక్కడ పట్టుకుంటే లైక్ వాటర్లో ఉన్న ఫీలింగ్ ఉంది, మనం వాటర్లో దిగిన ఫీలింగ్ చాలా బాగుందండి. ఇదిగో ఫిషెస్.
అసలు ఇది చూడండి ఎంత పెద్ద చేప ఉందో, వారి దీని అమ్మ ఎంత పెద్దది ఉందిరా నాయనో. అసలు ఎన్ని ఉన్నాయో అండి, కొన్ని వేలల్లో ఉన్నాయన్నమాట.
వావ్
సముద్రంలో నిజంగా ఇన్ని చేపలు ఉంటాయండి. అసలు ఎన్ని ఎన్ని వేల మంది వేట చేసినా సరే చేపలు ఇంకా పుడుతూనే ఉన్నాయండి, అన్ని ఉంటాయన్నమాట. సో ఇక్కడ కూడా మనకు రియల్ ఫీల్ అయితే కలుగుతుంది అనమాట. ఎవ్వరు మిస్ అవ్వకండి. ఫోర్ థౌజండ్ రూపీస్ చాలా వర్త్. మనం లోపలికి వెళ్ళి అసలు వేరే ప్రపంచంలోకి వచ్చినట్టు ఉందన్నమాట. ఇది చూస్తుంటే కళ్ళు చెదిరిపోతున్నాయి.
వావ్, ఇక్కడ ఏం లేవనుకుంటున్నారా? ఇక్కడ చిన్న చిన్న చేపలు ఉన్నాయండి. ఎందుకంటే పెద్ద చేపల దగ్గర ఇట్లా వేస్తే చిన్నవి తినేస్తాయి అనమాట, అదే పెద్దవి తినేస్తాయి అనమాట. అందుకని చిన్న చేపలకి సపరేటు. సో ఇక్కడ వాల్ కట్టేశాడు అనమాట. చూడండి ఎంత బాగున్నాయో. చిన్నవి చాలా ఉన్నాయి, కిందకు ఉన్నాయి, కనిపించట్లేదు మనకి, కెమెరాలో కనిపించట్లేదు. బట్ అయ్యో చూసారా ఎన్ని ఉన్నాయో. అయ్యో అయ్యో ఫాస్ట్గా వెళ్ళిపోతున్నాయి, పరిగెత్తేస్తున్నాయి బుడతలు. వావ్, అదిరిపోయిన వీటిని నేను షార్క్ ఫిష్లు అనుకున్నాను. దీని పేరు వచ్చి బెలుగా. సో ఇవి ఓన్లీ అంటార్క్టికాలో మాత్రమే ఉంటాయి అన్నమాట. సో అంటార్క్టికా నుంచి తీసుకొచ్చి ఇక్కడైతే దీన్ని మన కోసం పెట్టడం అయితే జరిగింది. చాలా బాగుందండి, అదిరిపోయింది. చూడండి ఎంత బాగుందో, ఎంత క్యూట్గా ఉన్నాయి ఇవి, చాలా క్యూట్గా ఉన్నాయి. ఏమో ఎక్కడ సముద్రం ఉందో ఎక్కడ ఏముందో తెలియట్లేదు. వావ్, ఎంత బాగుందో, అదిరిపోయింది. వావ్, చాలా బాగున్నాయండి ఇవి, చాలా బబ్లీ బబ్లీగా ఉన్నాయి ఇవి. చూడండి ఇవి ఎలా ఉన్నాయో. సో ఓన్లీ ఇది అంటార్క్టికాలో మాత్రమే మనం చూడగలుగుతాం, ఇక్కడైతే ఇవి చూడలేం మనం. సో ఎక్కడ ఏ సీలోనూ ఉండవు, ఓన్లీ అంటార్క్టికాలో మాత్రమే అవి ఉంటాయి. చూడండి వాటి కోసం వేసారు బెలుగా. సో ఇదే మనం అక్కడ చూసింది అనమాట, వీటి కోసమే మనం చూసాము. సో ఇవి చాలా అంతరించిపోతున్నాయండి. ప్రజెంట్ ఉన్న కాలంలో మనం ఇవన్నీ చూడాలంటే ఫ్యూచర్లో చూడలేము, ఓన్లీ ప్రజెంట్లో మాత్రమే మనం చూడగలుగుతాం. ఓ penguins, oh my god, wow, first time in life, అదిరిపోయినాయండి. So first time in my life అనమాట. సో ఇక్కడ మొత్తం ఫుల్ స్నో అయితే పెట్టి ఉంచారనమాట. ఇది వేరే ప్లేస్ నుంచి తేవడం వల్ల ఏంటంటే సో ఇక్కడ ఎక్కువ అవి నార్మల్ క్లైమేట్లో ఉండలేవండి. ఇది మినిమం దీనికి చాలా కూ కూల్ ప్లేస్లోనే ఉండగలుగుతాయి అనమాట అవి. సో ఇదిగో ఇదిగో వావ్, వెళ్ళిపోతున్నాయి వెళ్ళిపోతున్నాయి. సో ఇది చాలా ఐస్, ఫుల్ ఐస్ వాటర్లో మాత్రమే ఇవి ఉండగలుగుతాయి. సో నార్మల్ వాటర్లో నార్మల్ క్లైమేట్కి ఇది నివసించలేవండి, చనిపోతాయి అన్నమాట. సో ఇక్కడ ఈ పెంగ్విన్స్ అన్నవి చాలా అంటే చాలా నీట్గా చాలా జాగ్రత్తగా కాపాడతారండి. ఎందుకంటే ఫ్యూచర్లో ఇలాంటివి మనం చూస్తామో చూడలేమో తెలియదు. సో ఇది చూసారు కదా, ఇదంతా ఆర్టిఫిషియల్ ఐస్. సో దీన్ని ఆర్టిఫిషియల్గా క్రియేట్ చేసి వీటి కోసం ఇక్కడ పెట్టారనమాట. చూడండి పైనుంచి అక్కడ నుంచి ఐస్ పడుతుంది. సో ఇదంతా ఐస్ పడుతుంది అనమాట. లోపల చాలా చల్లగా ఉంటుందండి. ఇదిగో చూడండి, వావ్, ఓ my God, ఎంత బాగున్నాయో. సో ఇది అంటార్క్టికా వెళ్ళినా సరే మనం టచ్ చేయడానికి ఉండదు, చాలా దూరంగా ఉంచుతారండి వీటికి. సో కనీసం మన అన్వేషణ వీడియో ఎవరన్నా చూడకపోతే చూసండి, అంటార్క్టికా యాత్ర చూడండి, ఎంత జాగ్రత్తగా వీటిని దాస్తున్నారని చెప్పి మీకు అర్థమవుతుంది. చాలా జాగ్రత్తగా ఉంచుతారండి వీటిని. చూడండి ఎన్ని ఉన్నాయో బుజ్జిముండలో.
పెంగ్విన్ గుడ్లు అండి. సో పెంగ్విన్స్ అన్నవి గుడ్లు పెడతాయి అనమాట.
ఇవి చూసి నేను ఒరిజినల్ గబ్బిలాలేమో ఇక్కడేంటి ఇలా వాళ్ళని అనుకున్నానండి, బట్ ఇవి ఒరిజినల్ కాదు, ఇదంతా మొత్తం స్టిక్కర్ స్టిక్కర్స్ అనమాట, త్రీ డి స్టిక్కర్స్. సో అలాగే ఇక్కడ క్రోకడైల్స్ ఉన్నాయి. ఈ బుజ్జిముండలు కదలట్లేదు. ఏ క్రోకడైల్, ఏయ్ కదులు కదులు. ఇవి నాకులాగే పడుకున్నాయి, నేను కూడా అంతే, ఇంట్లో ఉంటే సేమ్ వీటిలాగే పడుకుంటా, ఫుల్ బద్ధకం అనమాట. I'm the crocodile in the house. మీలో ఎవరన్నా క్రోకడైల్స్ ఉంటే నాకు కూడా కింద కామెంట్ చేయండి. మామూలుగా లేదు. ఇది చూడండి ఫుల్గా పడుకున్నాయి, కదలట్లేదు మెదలట్లే. సో క్రోకోడైల్ ఇవన్నీ మొత్తం ఒరిజినల్ కాదు, ఇదంతా ఫేక్. సో మొత్తం వీళ్ళు చాలా జాగ్రత్తగా నీట్గా మెయింటైన్ చేస్తున్నారండి. ఇది రోజు ఇక్కడ నుంచే ట్రావెల్ చేస్తున్నాం, బట్ ఇది మనం చూడట్లేదు. సో ఇది చూద్దాం చూడండి, మనం ఇక్కడ ఈ బిల్డింగ్ దగ్గర నుంచే ట్రావెల్ చేస్తున్నాం అనమాట. బట్ రోజు బయట నుంచి వెళ్తున్నాం కానీ ఇదేంటో తెలియదు. సో ఇవాళ లాస్ట్ డే అవడంతో ఇటు రావడం జరిగింది. వా, ఇదంతా ఏదో రియల్ ఫారెస్ట్ లుక్ అయితే ఇచ్చాడనమాట. చాలా బాగుందండి. ఇవన్నీ ఆర్టిఫిషియల్లే, మన సినిమా సెట్ కన్నా బాగా చేశారు వీళ్ళు, బట్ మన సినిమా కన్నా ఎవరు బాగా చేయలేరులేండి. చూడండి ఎలా ఉన్నాయో. వీటి పేరు పెనాండోస్ అంటారు. సో ఇవి ఓన్లీ మనం సీలో మాత్రమే చూడగలుగుతాం, అన్ని ప్లేస్లో మనం వీటిని చూడలేము అనమాట. పెనాండోస్ వీటి పేరు. అండ్ ఒక బిగ్ తాబేలు ఉందండి, టోటాయ్ అంటాం కదా మనం, చాలా పెద్ద తాబేలు ఉంది ఇక్కడ. అది ఎక్కడుందో కనబట్టలేదు, వాటర్లో ఈ షాడో వల్ల కనబట్టలేదు అనమాట. ఇది చూడండి, అమ్మని అమ్మ, అరే మనిషిని తినేసి ఇలా ఉన్నాయి ఇవి. ఓ my God, మనిషిని తినేస్తే ఏమో ఇవి. ఏరా బుజ్జులు తినేస్తారా ఏంటి? ఎవరని మీరిద్దరు ఇంటి పోవట్లేదంటారా, ప్యాంపవరాలంటే మీరిద్దరు. ఒక పెద్ద తాబేలు ఉందండి, అది కనిపించట్లేదు. ఇది భలే రిలాక్స్ అవుతుంది ఇక్కడ. ఇది మొత్తం షార్క్ ఫిష్కి వెళ్ళే వే అనమాట. సో ఇది చాలా కిందకంటే పెట్టాడు. వావ్, ఇదిగో షార్క్ ఫిష్ చూడండి ఎంత స్కేరీగా ఉందో. మీ అమ్మ ఎంత ఉందిరా నాయన, ఛత్రపతి సినిమాలో చూసినట్టుంది. చాలా బాగుందండి shark fish. Oh my god, wow, it's a wow, చాలా బాగుందనమాట. ఇవన్నీ నార్మల్ ఫిషెస్, ఇది షార్క్ ఫిష్. దీని అమ్మ చూడు ఎలా ఉంది ఇది. ఓరని అమ్మ, ఇదిగో ఒరే ఏంటి ఫిష్లు ఎలా ఉన్నాయి?
అమ్మ, ఇవన్నీ మనం సముద్రం లోపలికి వెళ్తేనే చూడగలుగుతాం, కింద నుంచి చూడలేము అనమాట. అంత బ్యూటిఫుల్గా ఉంది. Wow, it's amazing. Oh my god, wow, very nice. ఇదిగో షార్క్ ఫిష్ ఇక్కడ ఉంది. ఏ shark fish, oh my god. అమ్మని అమ్మ, దీని పళ్ళు చూడండి ఎలా ఉన్నాయో. షార్క్ ఫిష్ అదిరిపోయింది ఇదంతా, మామూలుగా లేదు, చాలా బాగుందన్నమాట. మా వర్త్ వర్మ వర్త్ అన్నట్టుందండి, చాలా బాగుంది ఇదంతా. ఏయ్, ఇది మామూలుగా మన వాటర్ అయితే కొరుకుని తినేద్ది మనల్ని, పిసికేస్తుంది, పిసికి పిసికి పిసికేస్తుంది అనమాట. అలా ఉన్నాయి. ఇదిగో ఓరి నీ అమ్మ, రే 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 ఏంట్రా నాయన. వావ్, సేవ్, చాలా బాగుంది అసలు. అక్కడ చూడండి ఎంత ఉందో, I think అది బొమ్మ అనుకుంటా. చాలా బాగుందండి. ఎగిరే పక్షులను చూశాను కానీ ఎగిరే చేపను ఇప్పుడే చూస్తున్నానండి. ఆఖరికి ఎగిరే మనుషులను కూడా చూశాను.
నా వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నానండి. ఇప్పటికే చాలా లాగ్ అయిపోయింది అనమాట, మనకు టైం కూడా అయిపోయింది. సో నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching my videos అండి. Thank you, thank you so much.